నమస్తే, VS99 news కి స్వాగతం. రాచకొండ కమిషనరేట్ పరిధిలో పోలీసులకు, సిబ్బందికి ఈరోజు కమిషనర్ కార్యాలయంలో ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. అనునిత్యం ఒత్తిడితో ఉద్యోగాలు చేసే పోలీస్ సిబ్బందికి ఆరోగ్య భద్రత కోసం ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు. శిబిరంలో పోలీస్ సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. కళ్ళు, రక్త పరీక్షలు, క్యాన్సర్ పరీక్షలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ వైద్య శిబిరంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ మరియు పోలీస్ I care వంటి ప్రముఖ ఆసుపత్రుల సిబ్బంది ఇక్కడ పరీక్షలు నిర్వహిస్తున్నారన్నారు. రాచకొండ పరిధిలోని ప్రతి డివిజన్లో 2 రోజుల చొప్పున ఈ పరీక్షలు నిర్వహిస్తున్నట్టు సుధీర్ బాబు తెలియజేశారు.
వెనకకొచ్చి.
అది కట్ చేసి చెప్పు. నువ్వు వాయిస్ రికార్డ్ చేసుకో.
మీరు ఇన్వైట్ చేయండి.
Good morning, respected.
వాళ్ళు ఆల్రెడీ ప్రాబ్లమ్ అంటే ఫ్రీ కన్సల్టేషన్ చేసి డయాబెటిక్ ఉంది.
చెప్తే ఆమె తెలుసు, రాచకొండ సెక్యూరిటీ కౌన్సిలే స్పాన్సర్ చేస్తుంది అన్నిటికీ అని.
క్లీనింగ్ ఒకసారి చేసిన తర్వాత యూనిట్కి వెళ్తే.
నేను అక్కడ సిపి ఆఫీస్కి వెళ్ళేసి వస్తాను. మజ్జిగ ఉన్నాయి. డీసీపీ స్నాక్స్ ఇచ్చేసావా? పంపిస్తాను.
ఫస్ట్, సెకండ్.
Request DCP ma'am, Malkajgiri zone and CP ఆఫీస్లో ఉన్నటువంటి ఉమెన్ స్టాఫ్కి మరియు నుంచి eye checkup Soujanya dental hospital నుంచి కూడా మనకి 130 మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది సార్. మెన్ ఒక 70 మెంబర్స్ రాంగ్లోనే బీపీ అండ్ సో ఉమెన్ కూడా ఎక్కువ మంది 100 మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేస్తారు చేసి ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు సార్. తమ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ వెల్ఫేర్ ఆఫ్ మెన్ అండ్ ఉమెన్కి సంబంధించి ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు సార్ ఇప్పటి వరకు కూడా. అందులో ఇది చాలా యూస్ఫుల్ ప్రోగ్రామ్ సార్. నిజంగా మెన్ స్టాఫ్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ ఇది. సో దీన్ని మిగతా జోన్స్లో ఈరోజు మనం మల్కాజిగిరి జోన్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది సార్. నెక్స్ట్ వచ్చేసి ఎల్బీ నగర్, మహేశ్వరం అండ్ భువనగిరి జోన్స్లో ఒక్కొక్క వీక్లో 2-2 డేస్ కండక్ట్ చేయడానికి ప్లాన్ చేశాం సార్, తమ యొక్క ఇన్స్ట్రక్షన్స్ పర్మిషన్ ప్రకారం sir.
June 2000 Millennium, June 22nd, it was inaugurated by the then Prime Minister Atal Bihari Vajpayee. 650 beds still with the patients waiting. And as a part of the programs, why means in a span of 20 years, the requirement many people are affected. The incidence is increasing. In the last 20 years, we have registered more than every year, almost 25,000 new cases are registered with the hospital. Out of donation from NRIs, Rotary Club and all. The unit ladies. So how to prevent cancer? In India alone, almost 10 lakh patients, not only patients, and families are affected. How to prevent it? In our AP and Telangana alone, every year,
Services to our staff, men, women and sir. Thank you sir. నమస్తే gathering. Thank you sir.
As has been told, today we are organizing or we are conducting a cancer screening program set up in the name of Mrs. Basavatarakam, late N.T. Rama Rao wife, when she